వైట్ హౌస్ సలహాదారు పీటర్ నవారో మళ్ళీ తన అక్కసనైతే వెళ్ళగక్కాడు. మొన్న ఎస్సీఓ సమ్మిట్లో నరేంద్ర మోదీ అంట సౌకర్యంగా లేడంట, అసౌకర్యంగా ఫీల్ అయ్యాడంట. ముఖ్యంగా జిన్పింగ్ పక్కని కూర్చోవడానికి, నిలబడడానికి అసౌకర్యంగా ఉన్నట్లు తెలుస్తోందంటూ పీటర్ నవారో అయితే మళ్ళీ అక్కస వెళ్ళగక్కాడు. అయితే భారత్ అమెరికా మధ్య టారిఫ్ గోల్ ఏదైతే ఉందో దాని విషయంలో మోదీనే ముందు సంప్రదింపులు చేశాడు. అందుకే ట్రంప్ కూడా దానికి స్పందించాడు. ఇప్పుడు చర్చలు అందుకే జరుగుతున్నాయి. అమెరికా నుంచి బృందం ఏమొచ్చేసి భారత్ బయలుదేరింది అందుకే అంటూ ఈ పీటర్ నవార్ అయితే చెప్పాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో యుద్ధం మొదలైన తర్వాతనే భారత్ చమురు కొనడం మొదలుపెట్టింది. అంతవరకు కొనలేదు, ఆ తర్వాతే కొంటుంది. భారత్ ఏమొచ్చేసి డబ్బులు పెట్టి చమురు కొంటే ఆ డబ్బులతో రష్యా ఆయుధాలు కొని ఉక్రెయిన్ మీద విరుచుకుపడుతుందంటూ ఈ ట్రంప్ సలహాదారు పీటర్ నవార్ అయితే ఇష్టం వచ్చినట్లుగా ఒక పిచ్చి కుక్క కూడా ఆ విధంగా మాట్లాడదేమో అలాంటి పనికిరాని మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఆ రోజు ఎస్సీఓ సమ్మిట్ లో నరేంద్ర మోదీ విపరీతంగా నవ్వుతూ సరదాగా ఉన్నాడు. పైగా అమెరికాకి మండే విధంగా ఉన్నాడు. ఆయన ఎలా నవ్వుతున్నాడంటే అమెరికా మండాలి, పాకిస్తాన్కి మండిపోవాలి, ఆ విధంగా నవ్వాడు ఆయన. అంత సౌకర్యంగా ఉన్నారు ఆయన. ఇక రష్యా దగ్గర నుంచి ఎప్పటి నుంచో మేము చమురు కొంటున్నాం. కాకపోతే యుద్ధం వల్ల ఈ యూరోపియన్ దేశాలు వేసినటువంటి ఆంక్షల వల్ల రాయితీల మీద చమురు దొరకడం వల్ల అది ఒక సువర్ణ అవకాశం, దేశ ప్రయోజనాల కోసం ఎక్కువగా కొన్నాం. వీడే మనకు చెప్పాలి ఇప్పుడు ఎక్కడ కొనాలో ఎక్కడ కొనొద్దో. ఈ టారిఫ్ల వల్ల మోదీనే కొంచెం ముందుకు దిగొచ్చి అమెరికాతో సంప్రదింపులు చేశాడంట. అందుకే ఇప్పుడు అమెరికా నుంచి బృందం ఇక్కడికి వస్తుందంట. ఎవడు ముందు చేశాడో తెలియదా? ట్రంపే తన సోషల్ మీడియా ట్రూత్ ద్వారా నా మిత్రుడితో మాట్లాడాలనుంది, భారత్ మా చిరకాల స్నేహితులు, ఎప్పటికీ చైనాకి దగ్గర కానివ్వం, మేము దూరం చేసుకోమంటూ చాలాసార్లు మాట్లాడుతున్నారు. ట్రంప్ కూడా రకరకాలుగా మోదీని ప్రశంసించుకుంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మనం అక్కడికి వెళ్ళామా, వాళ్ళు ఎక్కడికి వచ్చారా? అక్కడి నుంచే కదా బృందం ఇక్కడికి వస్తుంది. మనమే లేకపోతే మీరు రండి మాట్లాడదాం అనేవాళ్ళు కదా. మనం నిజంగా ముందే మాట్లాడితే. ఇలాంటి పిచ్చోళ్ళు ఉన్నారు ఆ వైట్ హౌస్ లో. మనం ఇన్ని రోజులు ఆ వైట్ హౌస్ ని పెద్ద ఇది అనుకున్నాం కానీ పిచ్చోళ్ళతో నిండిపోయింది అది. అధ్యక్షుడే పిచ్చోడు అయితే మిగతా వాళ్ళు పిచ్చోడు ఎవరండి?